ఇదేనండి మా ఆత్మకూరు బస్ స్టాండ్. ఇక్కడ నుంచి నేనైతే ఎక్కడికి వెళ్తున్నానో మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. సాయంకాలం అయితే నా మనసంతా అక్కడికే లాగేస్తూ ఉంటుంది. అదేనండి మన శ్రీ ఆంజనేయ మిక్చర్ బండి దగ్గరికి 5 తర్వాత ఎప్పుడెప్పుడు పోతామా, ఎప్పుడెప్పుడు తింటామా అనే విధంగా నా మనసు కొట్టుకుంటూ ఉంటుంది. చింతమాన్ చెట్టు కింద ఉంటుంది ఈ షాపు, బస్ స్టాండ్ సమీపంలోనే. ఇదిగోండి శ్రీ ఆంజనేయ మిక్చర్ బండి. ఇంకా హరి అయితే రా అన్నా రా అన్నా అని పిలుస్తాడు నన్ను. అయితే కురవాళ్ళందరినీ కూడా బాబాయ్ బాబాయ్ అని చిరునవ్వుతో పలకరిస్తూ ఉంటాడు. చిన్న పిల్లవాడిని ముసలివాడి వరకు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా శ్రీ ఆంజనేయ మిక్చర్ బండి దగ్గరికి వస్తారు. ప్రతి ఒక్కరిని కూడా బాబాయ్ బాబాయ్ అని ఊదపడాన్ని వాడుతూ అందరినీ నవ్విస్తూ తన వైపు చుట్టేసుకున్నాడు. అతని దగ్గర తింటుంటే అమోఘంగా ఉంటుందండి. బజ్జీలు కానీ మిక్చర్ కానీ అంత అద్భుతంగా చేస్తున్నారు. సాయంకాలం 5 గంటలకు పోతే వేడి వేడి బజ్జీలు ఇస్తాడు, దాంట్లోకి ఎర్రగడ్డది కూరిస్తాడు, చాలా బాగుంటుంది. అంతే రకరకాల మిక్చర్లతోటి రకరకాల బజ్జీలతోటి ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటున్నాడు. తనకున్న వంట టేస్ట్లన్నీ చూపించేస్తున్నాడండి, అంత అమోఘంగా చేసేస్తాడు. ఇంకా ఈవినింగ్ అయితే ఫస్ట్ నేనే బోనీ అంట ఈరోజు. అన్న నువ్వే ఫస్ట్ బోనీ చూడాలని ఎలాగుంటుందంటే, అయ్యా బాగున్నా బాగాలేకున్నా కానీ నన్ను తిట్టుకోవద్దు స్వామి అని చెప్పినట్టే అనుకోనిలే అన్న, దేవుని దగ్గర బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు, నీ బోనీ మంచి బోనీలే అన్న అన్నాడు. ఎక్కడెక్కడ జనాభా అందరూ ఇప్పుడు ఇక్కడికే వస్తున్నారు. నెల లోపలే దూసుకెళ్ళాడండి అందరి మనసులో కూడా. అంత టేస్ట్, అంత బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాడు. క్వాంటిటీ కూడా చాలా ఇస్తున్నాడు. అది కూడా అందరిలో తెలిసిపోయింది. అందుకోసం అందరూ కూడా ఇక్కడికి ఎగబడుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడెప్పుడు షాప్ ఓపెన్ చేస్తారా, ఎప్పుడెప్పుడు తింటామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. పక్కన పల్లెటూరులు కూడా ఇప్పుడు హరి దగ్గరికే వస్తున్నారు. ఇప్పుడు బాబాయ్ హరి అనాల్సి వస్తుంది. అందరినీ కూడా తను బాబాయ్ అంటారు కాబట్టి వచ్చిన వాళ్ళు కూడా తను బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉంటారు. చిన్న పెద్ద ఎవరు తేడా కూడా అందరితో సరదాగా మాట్లాడుతూ సరదాగా సంతోషంగా ఉంటూ చాలా చాలా ఉంటాడు. ఇప్పుడు కొత్తగా కూడా ఆర్డర్ల పైన కూడా చేయిస్తాడంటాడు తను చెప్పాడు. కొత్త కొత్త వెరైటీస్ కూడా వేస్తానన్న, ప్రతి శనివారము రకరకాల బజ్జీలు ఉంటాయి నా దగ్గర అని చెప్తున్నాడు. నాకున్న టాలెంట్ మొత్తాన్ని మీకు చూపిస్తాను అని చెప్పాడు. ఓకే హరి అని చెప్పాను నేనైతే. మనకు చాలా అద్భుతంగా వేస్తున్నాడండి. నేను చెప్పేది కాదు, ఇప్పుడు ఊరందరూ కూడా అదే మాట చెప్తున్నాడు. మంచి బెస్ట్ అయిన మిక్చర్ బండి అంటే ఇప్పుడు మా ఆత్మకూరులో హరిది అని చెప్పాలి. ఎన్ని ఉన్నా కానీ ఇప్పుడు హరి కిందనే అందరూ కూడా ఇక్కడికే వెళ్తున్నారు. అది మనకు వాస్తవం అండి. నేనైతే ఈరోజు డిఫరెంట్గా ఆనియన్స్ తోటి మిక్చర్ వేయమని చెప్పాను. అదేందన్నా అన్నాడు. తినాలనిపిస్తుంది, వేయగలుగుతావా అంటే వేస్తానన్నా బాగుంటుంది అని అన్నాడు. సరే ఫస్ట్ ట్రై చేద్దామని చెప్పాను. సరే అన్న వీళ్ళందరినీ పంపించేస్తాను, వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత వేయిస్తానన్నా అన్నాడు. ఫ్రీ అవుతాను కొద్దిగా, డ్రెస్ కూడా మార్చుకుంటానన్నా అన్నాడు. నీ ఇష్టం అన్నాను నేను. సరే అని చెప్పి వీళ్ళందరికీ వేయించేస్తున్నారు, వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. కానీ హెవీ రష్తో ఉంటుందండి. ఇంకైతే డ్రెస్ మార్చుకొని నా కోసం మిక్చర్ కోసం అన్ని రెడీ చేసుకుంటున్నాడు. సాయంకాలం 5 నుంచి రాత్రి 9 దాకా ఉంటుంది. ఫుల్ రష్తో ఉంటుంది. దేవుని దయలా బాగానే జరుగుతుందన్న ఇప్పుడు బిజినెస్. ఇలాగే కంటిన్యూ కావాలంటే నేను టేస్ట్ కూడా అలాగే క్వాంటిటీ అలాగే జీవితాంతం ఇస్తూ ఉండు, మంచి పేరు వస్తుంది నీకు అన్నాను. ఏమైనా మిగులుతుందా అంటే మిగిలినా మిగిలినా పర్వాలేదన్న, దేవుని దయలా అందరికీ మంచి ఫుడ్ని అందిస్తున్నానా లేదా అదొకటే కావాలన్నా నేను అని చెప్పాడనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు బాగా కలవరిస్తున్నాడు మా హరినైతే. తనకు మాకు ఏదైనా సంబంధం లేదండి. వచ్చి నాకు నెల రోజుల్లోనే అందరిని ఆకట్టుకున్నాడు. ప్రతి ఒక్కరు కూడా హరి హరిని కలవరిస్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు కూడా. అందరూ కూడా శ్రీ ఆంజనేయ మిక్చర్ బండి దగ్గరికి పోతాం పాని చిన్న పిల్లలు పెద్దలు అందరూ ఇక్కడికే వస్తున్నారు. లాస్ట్కి ఆడవాళ్ళు కూడా వచ్చి తీసుకొని పోతున్నారండి. పార్సల్ కూడా కట్టించేస్తాడు. ఫోన్ చేస్తే ఇంటికి కూడా పంపిస్తాను కొన్ని రోజుల్లో అన్న, ఇబ్బంది లేదు లేనా మీరు రాకపోయినా అన్నట్టుగా మాకు చెప్పేస్తున్నాడు. ఇలాగే కొనసాగాలి, ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి. దీనికి చాలా లోటుపాట్లు చాలా ఉన్నాయండి. అవన్నీ తీర్చుకుంటూ తనకు ఎన్ని బాధలు ఉన్నా కానీ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు కొన్ని కష్టాలు చెప్తూ ఉంటారు. అవి కూడా మేము వింటూ ఉంటాము. అందరినీ నవ్విస్తూనే ఉంటాడు. ఒక మంచి వ్యక్తి మా ఆత్మకూరులో పెట్టడము, పరిచయం కావడం కూడా మాకెంతో ఆనందంగా ఉంది. నా వీడియో కానీ మీకు